అందరికీ ప్రైజ్ లార్డ్. దేవుని బిడ్డలారా, అందరూ ప్రభువైన క్రీస్తు వారి కృపలో ఎదుగుతూ ముందుకు సాగుతున్నారని విశ్వసిస్తూ మీ కొరకు కూడా మనం ప్రార్థన చేస్తూ ప్రభువైన క్రీస్తు వారిలో ప్రార్థన ద్వారా ద్వారా వాక్యం చేత ఒకరొకరు బలపరుచుకుంటూ ఆయన కొరకు కనిపెట్టుకుంటూ ఆయన రాకడ కొరకు కనిపెట్టుకుంటూ ఉండడం ఎంతో క్షేమకరం. మన ఆత్మీయ జీవితానికి అది లాభకరంగా ఉంటుంది ప్రియులారా. ఈరోజు వాక్య భాగము చూసినట్లయితే కీర్తన ఇరవై ఏడో అధ్యాయం పద్నాలుగో వచనంలో, ధైర్యము తెచ్చుకొని నీ హృదయమును నిబ్బరముగా నుంచుకొనుము అంటున్నాడు. క్యాలెండర్ వాక్య భాగం ఇట్లుంది. పూర్తి వాక్యం చూసినట్లయితే, యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుడు ఉండు ఉండుము అని మనం చూస్తున్నాం. అంటే ధైర్యం తెచ్చుకొని నీ హృదయమును నిబ్బరంగా నుంచుకొనుము, యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము అని మనం చూస్తున్నాం. హృదయానికి ధైర్యము నిబ్బరము ఎక్కడి నుండి వస్తుంది అంటే కీర్తనకారుడు ఒక తన అనుభవం ఇక్కడ పంచుకుంటున్నాడు. యెహోవా కొరకు కనిపెట్టుకుంటూ ద్వారా మన హృదయము నిబ్బరముగా ఉంటుంది, ధైర్యముగా ఉంటుంది అని చెప్తున్నాడు. తన కష్ట దినాల్లో, సమస్య దినాల్లో, శత్రువు తన వైపు తన మీద పడుతున్న దినాల్లో, ఆయన ఎంతో దిగజారి నిరాశగా ఉన్న దినాల్లో ఆయన ఎవరిని కనిపెట్టలేదు. కీర్తనకారుడు దావీదు గారి విషయంలో చూస్తున్నాం ఇక్కడ ఆయన ఎవరిని కనిపెట్టలేదు. తనకు అభిషేకించిన సాముయేలు గారి వైపు కనిపెట్టుకుంటూ ఉండలేదు, లేదా తన చుట్టూ ఉన్న వారి మీద కనిపెట్టలేదు. ఎవరు కనిపెట్టినాడు? ఎవరు తనను అభిషేకించినాడు? ఆ దేవుని వైపు తను తాను కనిపెట్టుకుంటూ ఉంటున్నాడు. అందుకే మన అనుదిన అవసరతలో, కష్టాల్లో, సమస్యల్లో చాలాసార్లు మనం ఏం చేస్తామంటే ఎవరి మీద కనిపెట్టుకోవాలో వారి మీద కనిపెట్టుకోక మనము ఎంతో నష్టపోతాం ప్రియులారా. అందుకే అదే కీర్తన ఇరవై ఐదో అధ్యాయం ఐదో వచనంలో ఏమంటాడంటే కీర్తనకారుడు, దినమెల్లా నీ కొరకు కనిపెట్టుచున్నాను అంటాడు.
చూసారా, దినమంతా నీ కొరకు కనిపెట్టుచున్నాను అంటున్నారు. దినమరు దినమంతా ఆయన కొరకు కనిపెట్టుకోవడం అనేది బలహీనత కాదు ప్రియులారా, అధైర్య కాదు. మన హృదయానికి నిబ్బరము, ధైర్యము వచ్చే ఒక అనుభవం అయి ఉంటుంది. అందుకే దినమెల్లా కనిపెట్టే కీర్తనకారుడు అక్కడ అంటాడు. ముందు ఆ కీర్తనలో చూసినట్లయితే కీర్తన అరవై తొమ్మిది అధ్యాయం మూడో వచనంలో, నా దేవుని కొరకు కనిపెట్టుట చేత నా కన్నులు క్షీణించిపోయెను అంటాడు. ఎంత కనిపెట్టాడు చూడండి. దినమంతగాక కన్నులు క్షీణిపోయేంత కనిపెట్టుతున్నాడు అంటాడు. వాక్యం వింటున్న మీరు అనేకులకి ఇలాంటి అనుభవం ఉందా? అనేక పరిస్థితుల్లో, పర్యాయంలో నేను ఎంతో నిరుత్సాహ, ఏ ఒక్క ఆశ నిరీక్షణ లేనప్పుడు మరి ఏంటి, కన్నులు క్షీణించిపోయేంత వరకు ఆయన నిరీక్షించుకున్నారా? లేదు. మన నిరీక్షణ కొంచెమే, కొంచెంసేపే. ఈ రోజులంతా ఎట్లా అంటే జీవితాల్లో పెద్ద కష్టం అనిపించేది ఏమంటే waiting. Wait upon the Lord. Wait చేస్తాం కదా, చాలా చోట్ల వెయిట్ చేస్తాం మనం. కొన్ని చోట్ల వెయిటింగ్లో ఉంటాం, మాటి మాటికి టైం చూసుకుంటాం. ఎందుకు? త్వరగా అయిపోవాలి అనేది. మనిషినికి అంత పేషెన్స్ ఉండదు. అందుకే దేవుడు మనకు పేషెన్స్ నేర్పుతారు, మన హృదయం నిబ్బరము ఇస్తారు, ధైర్యం ఇస్తారు. మా కళ్ళు క్షీణించిపోయే వరకు ఆయన వైపు దినమెల్లా ఆయన కనిపెట్టాలని ఆయన కోరుతున్నారు. అందుకే మన పితరులు ఆ తప్పు చేశారు. అది ఎక్కడ రాయబడిందంటే కీర్తన నూట ఆరో అధ్యాయం పదమూడో వచనంలో అక్కడ చెప్పబడింది, ఆయన ఆలోచన కొరకు కనిపెట్టకపోయిరి అంటున్నాడు. మన పితరులు అరణ్యంలో దేవుడు అంత అద్భుతం చేసి ఆ ఐగుప్తు దేశం నుండి తీసుకుని వస్తే అరణ్యంలో అంత చేసిన దేవుడు మా కొరకు చేస్తాడనే ఒక విశ్వాసము, ధైర్యము, నిబ్బరము వారి హృదయంలో లేకపోయింది. ఆయన ఆలోచనలు కనిపెట్టక వారెంతో నష్టపొందినారని మనం చూస్తాం ప్రియులారా. అందుకే మన జీవితాల్లో ఎట్లా కనిపెట్టుకోవాలి అంటే అదే కీర్తనకారుడు చెప్తాడు. Psalms one twenty three verse టూలో, కీర్తన నూట ఇరవై మూడు రెండులో, దాసుల కన్నులు యెహోవా ఎట్లా దాసుల కన్నులు దేవుని అంటే యజమాని వైపు చూసినట్లు చూసారా ఎట్లా చూడాలి? దాసుని వైపు ఏది కండ్లు యజమాని యొక్క చేతులు చూస్తాయి, ఆయన వైపు చూస్తాయి. అట్లా యెహోవా మనల్ని కనికరించే వరకు మన కన్నులు ఆయన వైపు చూస్తూ వచ్చినాయి, కనిపెడుతూ వచ్చినాయి, కనిపెడతాము అని అక్కడ ఈ అనుభవం మనకు అవసరం. అంతేకాదు, ముందుకు పోతే ఇంకా కీర్తనకారులు అక్కడ ఒక తమ అనుభవాలు పంచుకుంటున్నారు. కీర్తన నూట ముప్పై దాంట్లో ఆరో వచనం చెప్తాడు, కావలి వారు ఉదయము కొరకు ఎట్లా కనిపెట్టుతూ ఉంటున్నారో వారికంటే దానికంటే ఎక్కువ నా ప్రాణము ప్రభు కొరకు కనిపెడుతుంది కనిపెడుతుంది. కావలివాడు ఏంటి, ఎప్పుడు తెల్లవారుతుందా అని ఆయన పని కదా, కాపాడుకోవాలి, జాగ్రత్తగా ఉండాలి, ఎప్పుడు పొద్దున అవుతుంది, ఎప్పుడు తెల్లారుతుంది అనేది ఆయన ఒక ఎదురు చూసే వెయిటింగ్ అన్నమాట, కనిపెడుతుంటాడు. దానికన్నా ఎక్కువ మనం కనిపెడుతుంటాము, కనిపెడతాను అంటాడు కీర్తనకారుడు. అందుకే చీకటి ఉంది నీ జీవితంలో, చీకటి ఉంది, వెలుగు కనబడట్లేదేమో, అయితే కనిపెట్టుకుంటూ ఉండు, ఉదయం వస్తుంది. కావలి వారు ఎట్లా కనిపెడుతున్నాడో ఆ రీతిగా నీవు కనిపెట్టు, ఉదయం నీ కొరకు వస్తుంది. ఎప్పుడు ఈ కనిపెట్టుట, వెయిటింగ్ అపాన్ the lord అనేది నేర్చుకుంటామో, మనం ఎప్పుడు ప్రభు మీద కనిపెట్టుకోవడం మన జీవితంలో నేర్చుకుంటామో అప్పుడు కొన్ని అనుభవాలు కూడా మనం వెళ్తాం. అందుకే అక్కడ కీర్తనకారుడు చెప్తాడు, ఏది కీర్తన ఇరవై ఐదో అధ్యాయం మూడో వచనంలో అంటాడు, నీ కొరకు కనిపెట్టు వారిలో ఎవడును సిగ్గునొందడు అంటాడు. ఏం ప్రియులారా, నీ కొరకు కనిపెడితే సిగ్గుపడే అవసరం లేదు అంటాడు. కొన్నిసార్లు కనిపెట్టకనే సిగ్గుపడిపోతాం, సిగ్గుకు గురి అవుతాం. ఎందుకు? కనిపెట్టట్లేదు. ఎంత కనిపెట్టట్లేదు పెట్టాలో అంత కనిపెట్టట్లేదు. నా కన్నులు క్షీణిపోయిన అంతవరకు నేను కనిపెట్టాను అంటాడు కదా. కావలివారు ఉదయం ఎదురు చూసినట్లు నేను నీ కొరకు వారికంటే ఎక్కువ నేను నిన్ను కనిపెడతాను, కనిపెట్టాను అంటాడు. అందుకే ఈ కనిపెట్టడం, మనం వెయిటింగ్ అపాన్ the lord, అది చాలా ప్రాముఖ్యం. అందుకే నీ దేని కొరకు కనిపెడుతున్నావు, ఎవరి కొరకు కనిపెడుతున్నావు? మనుషుల వైపు మనుషుల సాయం ప్రభు చేస్తారు. మనుషుల ద్వారా ప్రభు వైపు చూసినప్పుడు ప్రభు మనుషుల ద్వారానే చేస్తారు.
పక్షులు, అనేకమైన ఆయన సృష్టిని దేన్ని కూడా దేనినైనా వాడుకోవచ్చు. ఇదే అని ఉండదు. ఎప్పుడు నువ్వు ఆయన మీద కనిపెట్టినప్పుడు, వెయిటింగ్ చేసినప్పుడు అది సాధ్యము అంటున్నాడు. అంతే అంతేగాక అదే కీర్తన ముప్పై మూడో అధ్యాయం ఇరవై ఒకటో వచనం చూస్తే, నా ప్రాణము యెహోవా కొరకు కనిపెట్టుచున్నది. ఎందుకు అంటే ఆయన సహాయకుడు కేడెమునై ఉన్నాడు. ఏమొస్తుంది? కనిపెట్టుట ద్వారా సాయం వస్తుంది మనకు. కేడెం అలాంటి, ఆయన మన కేడెం కదా, కేడెము అలాంటి భద్రత మనకు ఉంటుంది. ఇది చాలా అనేకులకి తెలియదు ఈ రహస్యం. ఏది? పేషెన్స్గా దేవుని మీద కనిపెట్టడం, ఈ రహస్యం చాలామందికి తెలియదు. అందుకే అనేకులు అనేక విధాలుగా నష్టపడే ఒక జీవితము మన వారి జీవితంలో మనం చూస్తున్నాం ప్రియులారా. అందుకే ఏం చేయాలి? ఆయన కొరకు కనిపెట్టాలి. ఎందుకంటే ఆయన సహాయకుడు. నీకు జీవితంలో ఎవరు సహాయం లేదు, ఎవరి సాయం కూడా నీకు అందట్లేదు, వచ్చిన వాళ్ళంతా వ్యర్థమైపోయినారు, అందరూ నిన్ను వాడుకున్నారు, అందరూ నీ నుండి లాగినారు, ఇప్పుడు నీకు సాయం చేసే అవసరం వస్తే నీకు సాయం చేసేవారు ఎవరు లేరు అంటావా? ఆయన వైపు కనిపెట్టు, ఆయన కొరకు ఎదురు చూడు. ఆయన గొప్ప సహాయము, కేడెమలాంటి సహాయము దేవుడు నీకు నీ జీవితంలో తీసుకొని వస్తాడు ప్రియులారా. అంతేకాదు, మనము అదే ముందుకెళ్తే కీర్తన నలభై అధ్యాయం మొదటి వచనం చూస్తే, యెహోవా కొరకు నేను సహనముతో కనిపెట్టుకొంటిని, ఆయన నాకు చెవి యొగ్గి నా మొర ఆలకించెనంట. ఎట్లా కనిపెట్టినాడంట? సహనముతో, విత్ పేషెన్స్, సహనముతో ఆయన దేవుని వైపు కనిపెట్టినప్పుడు ప్రభు తగిన కాలంలో నా తన చెవి ఒగ్గి నా మొర ఆలకించెను అంటారు. అందుకే ప్రార్థన చేస్తున్నప్పుడల్లా పేషెన్స్ అవసరం, సహనం అవసరం. చాలామందికి ఇట్లా చేస్తేనే ఇట్లా వచ్చి అయిపోవాలి అయిపోవాలి. అందరూ టూ మినిట్స్ మ్యాగీలాగా వెయిట్ చేస్తున్నారు ప్రభు మీదకి. ఇట్లా వేస్తేనే ఇంకా ఇట్లా ప్రార్థన చేస్తేనే ఇట్లా రావాలి, ఇట్లా చెప్పుకుంటేనే ఇట్లా రావాలి. కాదు, ప్రభు నీకు పేషెన్స్ నేర్పుతాడు పిల్లలు. అందుకే ఇజ్రాయెల్ ప్రజల్ని అంత అరణ్యంలో తిరుగు తిరుగుతూ వాళ్ళు ఎంత పేషెన్స్ ఆయనకు ఎదురు చూస్తారు అనేది వాళ్ళకి నేర్పడానికి ప్రభు అనుమతిస్తే వాళ్ళు నేర్చుకోలేకపోయినారు. ఆయన ఆలోచనను వాళ్ళు కనిపెట్టలేకపోయినారు అని మనం చూస్తాం. అందుకే నీవు ప్రార్థన చేసినప్పుడు నీకు జవాబు రావట్లేదు, నువ్వు కుంగిపోతున్నావు, నిరాశ చెందుతున్నావు, అసహాయ స్థితిలో ఉన్నావు అంటే కంగారుపడే అవసరం లేదు. సహనంతో ఉండు. ప్రభు ఆయన చెవియొగ్గి నీ మొర ఆలకిస్తాడు. అది ఆయన ఆశ. నీ దగ్గరికి వచ్చి నువ్వు చెప్తున్నది చెవియొగ్గి అంటే చెవియొగ్గుతాడు. ఎప్పుడు చెవియొగ్గుతారు? నువ్వు ఎల్లగా ఏం చెప్తున్నావో, రహస్యంగా ఏం చెప్తున్నావో ఆయన చూస్తాడు. ఇది ఈ ఒక అనుభవం మనకు చాలా అవసరం ప్రియులారా. ఇక ముందుకెళ్తే కీర్తన యాభై తొమ్మిదో అధ్యాయం తొమ్మిదో వచనంలో నా బలమా నీ కొరకు కనిపెట్టుచున్నాను అంటాడు. ఎందుకు కనిపెడుతున్నాడు ఆయన? ఆయన బలం అది. కనిపెట్టడం అనేది బలహీనత కాదు ప్రియులారా, బలము. చాలామంది నీకు ఎడతా ఏమి చేస్తారు అస అంటే నీకు జోకుగా చేస్తారు కొన్నిసార్లు. ఏమని? ఏం దేవుడు దేవుడు అని ఊరికి ప్రార్థన చేస్తుంటాడు మూర్ఖుడు, టైం వేస్ట్ చేస్తున్నాడు, తన ఫ్యూచర్ వేస్ట్ చేసుకుంటున్నాడు, అంతా వేస్ట్ చేసుకుంటున్నాడు ఈయన అని నీకు చెప్తారు. అబ్రామ్ కూడా అట్లే చెప్పి ఉండొచ్చు మన పితరులకి. ఏమైంది? అంతా ఇడిచిపెట్టిపోయినాడు, దేశం ఇడిచినాడు, బంధువులు ఇడిచినాడు, ఆస్తి ఇచ్చినాడు, అన్నీ ఇడిచి వచ్చినాడు. ఏం చేయట్లేదు ప్రభు, ఒక పిల్లలు ఇవ్వట్లేదు, కొడుకు కుమారులు ఇవ్వట్లేదు. ఎంత వెయిట్ చేశారు? వెయిట్ చేసినందుకు బలహీనత కాదు అది, బలము. వెయిట్ చేసినందుకు నిరాశ పొందే పొందరు, సిగ్గు పొందరు, అధైర్యం పడరు. వాళ్ళకి సాయం తప్పక వస్తుంది. వాళ్ళని ప్రభు చెవియొగ్గి వింటాడు. అందుకే యెషయా గ్రంథం చెప్తాడు. యెషయా ఏం చెప్తున్నాడు? యెషయా నలభై అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో, ఐజాయా ఫార్టీ వర్స్ థర్టీ వన్లో, they that wait upon the Lord shall renew their strength అంటాడు. యెహోవా కొరకు కనిపెట్టేవారు లేక ఎదురు చూసేవారు బలం పొందుతారు, నూతన బలం. ఇంగ్లీష్లో ఏమంటే రెన్యూ అంటే ఉన్న బలాన్ని మళ్ళీ కొత్త కొత్తగా చేసుకుంటారంట, కొత్త కొత్తగా రెన్యువల్ చేసుకుంటారు. అంటే కొన్ని లైసెన్స్ అయిపోతాయి, లైసెన్స్ ఉంటుంది, ఆ పీరియడ్ అయిపోతుంది, మళ్ళీ రెన్యూ చేసుకుంటారు. అట్లన్నమాట. మా జీవితంలో ఆయనను ఎదురు చూసుట ద్వారా మన బలం ఏని లైసెన్స్ రెన్యూ చేసుకుంటాం, కొత్త కొత్తగా చేసుకుంటాం, కొత్త కొత్త అనుభవం వస్తాయి, కొత్త కొత్త జీవితాలు మన జీవితంలో అనేకులు చూస్తారు, కొత్తలు వస్తారు నిన్ను బట్టి, నీ వెయిటింగ్ పీరియడ్ని చూసి.
కదా. అందుకే మన జీవితాల్లో ఇది చాలా అవసరం. ఏది? ఆయనను కనిపెట్టుట చాలా అవసరం ప్రియులారా. అందుకే ఇలాంటి అనుభవంతో ముందుకు మనం ముందుకు సాగేటట్లు ప్రభుకు సమర్పించుకుందాం. ప్రార్థన చేస్తున్నాం. ప్రేమ తండ్రి, మీ వాక్కును బట్టి స్తోత్రాలు. అవును, హృదయానికి ధైర్యము, బలము, నిబ్బరము కావాలంటే నీ మీద కనిపెట్టుకోవడం ఎంతో అవసరం ప్రభువా. మాకు ఆ రీతికి సాయం చేయండి. వాక్యం వింటున్న బిడ్డలు అనేకులు అలాంటి నిరుత్సాహ, జుగుప్సలో, అసహాయ స్థితిలో, సిగ్గుపడిన జీవితాల్లో, ఓడిపోయిన జీవితాల్లో, పడిపోయిన జీవితాల్లో, ఆశ, నిరీక్షణ అంతా పోగొట్టుకున్న ఉన్న మీ బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. వారు నూతనపరచండి, ఉజ్జీవపరచండి. Strength their, renew their strength Lord. వాళ్ళ బలమును నూతనపరచండి. వారు నిరాశ పొంది నిరి జుగుప్సతో అసహాయక పరిస్థితిలో అవమానకరమైన జీవితం జీవించుకుంటూ వాళ్ళని లేవనెత్తండి. బలమైన కార్యం మీ నుండి చూడ్డానికి వారికి సాయం చేయండి. పరిపూర్ణమైన కృపను, సంపూర్ణమైన కృపను కోరుకుంటూ మీ కొరకే, మీ మీదనే వెయిట్ చేసి, వెయిటింగ్ చేసే, ఎదురు చూసే అనుభవం మీ బిడ్డలు దయచేయమని మహిమగల క్రీస్తు నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. ప్రైజ్ the lord ప్రియులారా.